హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ మధ్య చాలా డేస్ అయిపోయింది వీడియోస్ ఏం పెట్టక. మెయిన్ రీజన్ వచ్చేసి హెల్త్ సరిగా ఉండట్లేదు. హెల్త్ సరిగ్గా ఉంటేనే కదా మనం ఏ పనులైనా చేసేది. ఇంతకుముందు క్లిప్లో టైం వన్ థర్టీ అలా అవుతుందా, ఇంకా దయ్యంలాగా లేచి వన్ ఓ క్లాక్ నుండి ఫోర్ ఓ క్లాక్ వరకు అలా కూర్చొనే ఉన్నాను. ఇంక ఇది అయితే నెక్స్ట్ డే అనమాట. ఆ రోజైతే త్రీ ఓ క్లాక్కి లేచాను, హనీ వాటర్ తాగుతున్నాను. ఇంకా త్రీ ఓ క్లాక్కి లేచి ఒక హాఫ్ అన్ అవర్లోనే కొంచెం సెట్ అయిపోయింది. మళ్ళీ త్రీ థర్టీకి వెళ్ళి పడుకున్నాను అనమాట. అసలు కరెక్ట్గా నాకు నిద్రపోవడానికి టైమింగ్సే ఉండట్లేదు, ఎప్పుడు పడితే అప్పుడు లేస్తున్నాను. ఒక్కొక్కసారి అయితే వన్ ఓ క్లాక్కి లేస్తానా, ఇంకా అసలు పడుకుంటే చాలు ఫుల్గా దగ్గులేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి నైట్ టైం మూవీస్ చూడడం స్టార్ట్ చేశాను అనమాట. డే టైంలో కొంచెం పడుకోవడం, నైట్ టైంలో ఇంకా పడుకుంటే దగ్గులేస్తుందని చెప్పేసి మూవీస్ చూడడం. ఇది దసరాకి స్టార్ట్ అయ్యింది. అసలు మరీ ఘోరంగా వస్తుంది దగ్గు అయితే. నేను హాస్పిటల్కి వెళ్ళాను, మంచిగా ట్యాబ్లెట్స్ అవన్నీ తీసుకున్నాను, కానీ అస్సలు తగ్గట్లేదు. దాంతోపాటుగా ఈ చలికాలం కదా, టాన్సిల్స్ ప్రాబ్లం కూడా ఎక్కువైపోయింది. నా బాడీ నాకు ఇండికేషన్స్ ఇస్తుందన్నమాట, ఏదో అవుతుంది, నువ్వు హెల్త్ గురించి ఏం జాగ్రత్త తీసుకోవట్లేదు, ఇలానే ఉంటే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని నా బాడీ అయితే ఇండికేషన్స్ ఇస్తుంది. ఇదంతా కాదు, ఫస్ట్ బ్లడ్ టెస్ట్లన్నీ చేయించుకొని దానికి తగ్గట్టుగా డైట్ అనేది ఫాలో అవ్వాలి. అంతకు ముందుకు నేను ఆఫ్టర్నూన్ ఒక్కసారి మాత్రమే వైట్ రైస్ అలా తీసుకునేదాన్ని. మిగతా టూ టైమ్స్ అయితే కొంచెం హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకునేదనమాట. కాకపోతే ఈ మధ్యలో హెల్త్ సరిగా ఉండకపోవడం వల్ల ఇంకా ఏదో ఒకటి వండేస్తున్నాను. అంటే హెల్తీగా అని కాకుండా వైట్ రైసే మా ఆఫ్టర్నూన్, ఇంకా ఈవినింగ్ కూడా వైట్ రైసే అలా తీసుకున్నాము. అది చేంజెస్ అనేది బాగా తెలుస్తుంది. అంతకుముందుకు నేను కొంచెం ఫాలో అయినప్పుడు seventy kgs, sixty nine kgs అలా ఉండేదాన్ని. ఇంక ఈ మధ్యలో అయితే జస్ట్ త్రీ మంత్స్లోనే త్రీ కేజెస్ పెరిగిపోయాను, సెవెంటీ టూ కేజెస్కి వచ్చేసాను అనమాట. ఇంకా దాంతోపాటుగా కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా చూస్తున్నాము ఈ కరెక్ట్గా ఫాలో అవ్వకపోవడం వల్ల. ఇంకా నేను మా సార్ అయితే ఇద్దరం కూడా బ్లడ్ బ్లడ్ టెస్ట్లు అయితే చేయించుకున్నాం. మేము వన్ ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా ఫుల్ బాడీ చెకప్ అయితే చేయించుకుంటాము. కొన్ని మెయిన్గా ఉండేటివి ఉంటాయి కదా, అవి అయితే చేయించుకుంటాం అనమాట. ఇంకా అవైతే చేయించుకున్నాము. అలాగే మా అత్తమ్మకి మా మామయ్య కూడా చేయించుకున్నారు. మా అత్తమ్మకి మా మామయ్యకి ఏమో కొంచెం పాలసీ ఉంటుంది, దాంట్లో అయితే వాళ్ళు చేయించుకున్నారనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా అత్తమ్మకి షుగర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మేము చెప్తే వినట్లేదు అనమాట. మా సార్ చెప్పినా, నేను చెప్పినా, ఎవరు చెప్పినా మా అత్తమ్మ వినట్లేదు. అందుకని చెప్పేసి మా అత్తమ్మకైతే online course అయితే ఒకటి తీసుకున్నాము. కొంచెం కాస్ట్ ఎక్కువే. ఇంకా అలా అయితే ఆన్లైన్ కోర్స్లో అయితే మా అత్తమ్మని జాయిన్ చేసామన్నమాట. ఇంక ఇలా అయితే కాదు, మా రొటీన్ లైఫ్కి నేను రావాలి అని చెప్పేసి ఫస్ట్ మనం రొటీన్ లైఫ్ మంచిగా స్టార్ట్ చేస్తేనే హెల్త్ దానంతట అదే సెట్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ నా రొటీన్ లైఫ్ని అయితే స్టార్ట్ చేసేసాను కొంచెం హెల్తీగా. ఇవన్నీ కూడా నైట్ నానబెట్టేశాను. కందిపప్పు అది కూడా నైటే నానబెట్టేశాను. ఇంక ఇవి వచ్చేసి మిల్లెట్స్ అనమాట. ఒకటి మా సార్ కోసం, ఒకటి నా కోసం. నేనైతే తినేటప్పుడు వేడిగా వండుకొని తినేస్తాను అనమాట. ఇది కొంచెం వేడిగా ఉంటేనే బాగా అనిపిస్తుంది. చల్లారిందనుకోండి కొంచెం తినాలనిపించట్లేదు. అంటే మనకి వైట్ రైస్ బాగా అలవాటు అయిపోయింది కదా ఇన్ని సంవత్సరాలు, ఇంకా సడన్గా అలా చేంజ్ చేస్తే అంత బాగా తినాలనిపించట్లేదు. తిన్నా కానీ తిన్న సాటిస్ఫాక్షన్ రావట్లేదు అనమాట. కానీ అలవాటు చేసుకోవాలి అదే. నేను ఇందాక బ్లడ్ టెస్టులు చేయించుకున్నాను కదా, డాక్టర్ అదే రిపోర్ట్స్ చాలా చల్లగా ఒక కబురు అయితే చెప్పాయన్నమాట, ఇవన్నీ తప్పవు మనకి ఇంకా. అది అయితే చద్దన్నం నైట్ అందులో రైస్లోకి కొంచెం పెరుగు అలా వేసి పెట్టేశాను అనమాట, వాటర్ వేసి. ఇంకా ఇది అయితే జావ కోసం పెరుగు తోడు పెట్టేశాను. కందిపప్పు కూడా నైటే కడిగేసి పెట్టేశాను. దాన్ని అలానే కుండలోనే ఉడికిస్తే కొంచెం బాగుంటుంది అనమాట. అంటే ప్రెషర్ కుక్కర్లో అలా కాకుండా అలా కుండలో ఉడికిస్తే బాగుంటుంది అని అలా పెట్టాను. మా అమ్మాయి నాకన్నా ముందే లేచింది, ఆకలేస్తుందంట మా మేడంకి. ఆకలేస్తుంది అంటే ఏదో ఒకటి తినడానికి ఇస్తారని చెప్పేసి ఎప్పుడు లేచినా మార్నింగే ఆకలేస్తుంది అంటదనమాట. ఈ బెండకాయ ఫ్రై చేయాలనుకుంటున్నాను. దీంట్లోకైతే కొంచెం సాల్ట్ అలా వేసి పెట్టేశాను అనమాట. ఇంకా దీంట్లో ఉండే వాటర్, మనం నైట్ వేసిన వాటర్ ఉంటాయి కదా, దాన్ని అయితే చేంజ్ చేసేస్తాను. కొంచెం స్మెల్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇంకా వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసేసి దాన్ని అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా ఇవి కూడా అంతే, మిల్లెట్స్ నైట్ నానబెట్టేస్తాను కదా, నానబెట్టేసిన తర్వాత మళ్ళీ వండేటప్పుడు ఆ వాటర్ని చేంజ్ చేసి ఒక టూ టైమ్స్ అలా కడిగేస్తాను అనమాట. కడిగేసి ఇంకా మళ్ళీ అలా వండేస్తాను. ఈ మిల్లెట్స్ ఉడకడానికి అయితే చాలా తక్కువ టైం తీసుకుంటుంది. ఇంకా ఒక స్టవ్ పైన అలా పప్పు పెట్టేశాను, ఇంకో దానిపైన ఇలా మిల్లెట్స్ పెట్టేశాను. ఇంకా ఇప్పటి నుండి అయితే మన ఛానల్లో హెల్తీ రెసిపీస్ అలాగే డైట్ వీడియోస్ కూడా వస్తాయి. మళ్ళీ డైటింగ్ అయితే స్టార్ట్ చేశాను. మీరు అనుకుంటారు అంతకుముందు కూడా ఇలానే స్టార్ట్ చేసావు, నా వల్ల కాదు అని వదిలేసావు కదా అని. ఈసారి వదిలేయడానికి లేదు, ఖచ్చితంగా చేయాల్సిందే, ఖచ్చితంగా వెయిట్ తగ్గాల్సిందే. ఈ మిల్లెట్స్ అయితే అయిపోయాయి, అన్నం రెడీ అయ్యింది. కానీ ఈ పప్పు అయితే అస్సలు ఉడకట్లేదు. ఇది పప్పు ప్రాబ్లం అనమాట, మంచి పప్పు కాదు అది, అంటే బాగా ఉడకట్లేదు అది. ఎంతసేపు పెట్టినా కానీ అస్సలు ఉడకట్లేదు, చాలా టైం తీసుకుంది అది. ఇంక ఈరోజు అయితే టిఫిన్లోకి గోధుమ రవ్వ ఉప్మా చేశాను. దీంట్లో కొంచెం తక్కువగా ఆయిల్ వేసాను. ఇది అయితే కుసుమ నూనె అనమాట. టేస్ట్ అయితే బాగుంది మిగతా ఆయిల్స్ కంటే, నాకు ఈ ఈ టేస్ట్ అయితే బాగా నచ్చింది.
ఇంకా అలా అయితే కొంచెం ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ తక్కువగానే వేసాను. కొన్నిట్లలో ఎక్కువగా వేస్తాను, కొంచెం తక్కువగా వేసినా పర్లేదు అనుకునే వాటిలోకి మాత్రం తగ్గించే వేస్తాను. ఇంక ఇలా అయితే ఫస్ట్ పోపు గింజలు అవన్నీ వేసేసాను. ఆ తర్వాత ఇందాక వెజిటేబుల్స్ చూపించాను కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను. దీంట్లోకి ఓన్లీ ఒక చిన్న కప్పు మాత్రమే గోధుమ రవ్వ వేస్తాను. ఎక్కువగా అయితే ఇలా వెజిటేబుల్సే వేసాను అనమాట. మా పిల్లలైతే ఈ గోధుమ రవ్వ తినరు, వాళ్ళ కోసం సపరేట్గా మళ్ళీ టిఫిన్ చేయాలి. ఇన్ని వెజిటేబుల్స్ వేసాను కదా, వాళ్ళు తినరనమాట. అన్ని కూరగాయలే ఉన్నాయి, పిచ్చి పిచ్చి కూరగాయలు అన్నీ వండుతున్నావు అని అంటుంది మా చిన్నమ్మాయి. ఇంకా మా మేడంకి ఏం లేకుండా ప్లెయిన్ ఉప్మా చేయాలి తనకి. ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా అవి కొంచెం బాగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత రవ్వ వేసేస్తాను. అవి అలా కొంచెం ఉడికిపోయిన తర్వాత ఒక చిన్న గ్లాస్తోని రవ్వ వేసాను అనమాట. వెజిటేబుల్స్ ఎక్కువగా, రవ్వ తక్కువగా అనమాట. ఇంకా హెల్తీగా ఇలా అయితే చేశాను. మా పెద్దమ్మ ఈ గోధుమ రవ్వ ఉప్మా తింటుంది కానీ కొంచెం వెజిటేబుల్స్ తక్కువగా ఉంటే తింటుంది. ఇంక ఇన్ని వెజిటేబుల్స్ ఉంటే తను తినదనమాట. మనం పిల్లల్ని ఎప్పుడు కూడా బలవంతంగా ఫోర్స్ చేయొద్దు, ఇదే తిను ఇదే తినాలి తినాలి అని. నాకు కూడా మా సార్ కొంచెం అలానే అంటారనమాట. తను మిల్లెట్స్ తింటే నన్ను కూడా మిల్లెట్సే తినమని. నాకు అసలు నచ్చదు ఫుడ్ విషయంలో ఎవరు ఫోర్స్ చేసినా కానీ, ఎవరి ఇష్టం వాళ్ళది. వాళ్ళు చిన్నవాళ్ళు కదా, ఇంకా మనం తింటుంటే వాళ్ళే చూసి నేర్చుకుంటారు. మా పిల్లలు ఇంకొంచెం బెటరే, జొన్న ఇడ్లీలైనా రాగి ఇడ్లీలైనా ఓట్స్ స్మూతీ ఓట్ మీల్ అవన్నీ తింటారు, కొంచెం బెటరే వాళ్ళైతే. మనం డైలీ మనం తింటూ ఉంటే వాళ్ళ ముందు వాళ్ళు కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తినడానికి ట్రై చేస్తారనమాట. కానీ బలవంతంగా ఫోర్స్ చేసి అయితే పెట్టొద్దు. ఇంకా అలా అయితే గోధుమ రవ్వ ఉప్మా పెట్టేశాను. ఇంక ఇది అయితే పాలకూర పప్పు అనమాట. ఆ పప్పు ఉడకడానికి చాలా టైం తీసుకుంది. మళ్ళీ తీసి కుక్కర్లో పెట్టాలనిపించింది, అంత టైం తీసుకుందనమాట. వర్క్ అయితే అలా జరుగుతూ ఉంటుంది. నేను కొంచెం చెప్పాలి అనుకుంటున్నాను కొన్ని విషయాలైతే, ఇంకా అదైతే చెప్తాను. అదేంటంటే ఈ పని నుండి మన ఛానల్లో డైట్ వీడియోస్ అయితే వస్తాయి. మీరు అనుకోవచ్చు మళ్ళీ కొద్ది రోజులు చేస్తావు మానేస్తావు అని. ఈసారి మాత్రం అలా ఏం లేదండి, ఖచ్చితంగా చేస్తాను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు అంటున్నారనమాట, మా సార్ చెప్పారనమాట, మేడం మార్నింగ్ లేవమంటే లేవదు, అసలు వాకింగ్ చేయదు అంటే. అప్పుడు ఆ డాక్టర్ అన్నారనమాట, లేదమ్మా ఎంత పనులున్నా కానీ మన కోసం మనం కొంచెం టైం తీసుకోవాలి, ఫస్ట్ వాకింగ్ చెయ్యి, అదంతా చేసిన తర్వాతనే మిగిలిన టైంలోనే పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పనులు అదంతా చేసుకో, ఇంట్లో పనులు ఎప్పటికీ ఉంటూనే ఉంటాయి, నువ్వు వాకింగ్ చేసినా చేయకపోయినా, నువ్వు హెల్తీగా ఉన్నా లేకపోయినా అవి ఎప్పుడూ ఉంటాయి, ఖచ్చితంగా మన గురించి మనం కూడా టైం తీసుకోవాలి అని అన్నారు. మా సారు ఊరికి మా నాన్న కూడా చెప్పారనమాట, వాకింగ్ చేయట్లేదు మీ కూతురు అని. ఇంకా నాకు మా సార్ బాగున్నప్పుడు ఓకే, అంటే తను ఫస్ట్ కొంచెం మంచిగానే చెప్తారు, ఆ తర్వాతనే ఇంకా కోపంగా చెప్తారనమాట. ఇంక ఈ మధ్యలో మా సార్కి కోపం వచ్చినప్పుడల్లా నన్ను చూస్తే ఏమేమో ఎనిమల్స్ గుర్తొస్తున్నాయి, ఏమైనా అంటే అలా కంపేర్ చేస్తున్నారనమాట. ఇంకా అస్సలు లేదు, ఈసారి మాత్రం ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వాల్సిందే అని అనుకుంటున్నాను. స్టార్ట్ చేసి కూడా కొద్ది ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. మా అమ్మ కూడా నన్ను చూసినప్పుడల్లా ఊరికే అంటుందన్నమాట, కొంచెం వెయిట్ లాస్ అవుతే బాగుండు, అప్పుడు బాగుండేదానివి, ఇప్పుడు ఏమి హెల్త్ ఇష్యూ హెల్త్ ఇష్యూస్ వచ్చాయో ఇట్లా లడ్డుగా అవుతున్నావు అని. మా అమ్మ కోసమైనా, మా సార్ అనేది నేనేం పట్టించుకోను, తను అనేది కూడా నేనేం ఫీల్ అవ్వను అనమాట. తను అన్నా కానీ ఎవరు చెప్పినా కానీ ఒకటే, మనం హెల్తీగా ఉండడానికి, మంచిగా ఉండడానికి, మనం బాగుంటేనే పిల్లల్ని బాగా చూసుకుంటాం. ఇవన్నీ బాగానే తెలుసు, కానీ ఏంటో అప్పుడప్పుడు బ్రెయిన్ అలా తిరుగుతూ ఉంటుందన్నమాట. కొన్ని టైమ్స్ ఏమో ఉండేది ఒకే జీవితం కదా, నచ్చినవన్నీ తినేసేయచ్చు కదా అనిపిస్తుంది. కొన్ని టైమ్స్ ఏమో ఆ నచ్చినవన్నీ తినడానికన్నా మనం బ్రతికుండాలి కదా, మనం బ్రతికుంటేనే కదా అవన్నీ తినేది అనిపిస్తుంది. అందుకే ఈసారి మాత్రం మంచిగా డిసైడ్ అయ్యే డిసైడ్ అయిపోయాను అనమాట. ఫిఫ్టీన్ డేస్ మాత్రం మంచిగా హెల్తీగా ఫుడ్ తీసుకోవాలి. వన్ డే మాత్రం మనకు నచ్చినట్టుగా బిర్యానీ అలా వన్ టైం తినేయచ్చు అనమాట. డేలో ఒక వన్ టైం తినేసేయచ్చు. అంతకుముందుకు నా వెయిట్ అయితే సెవెంటీ సిక్స్టీ నైన్ కేజెస్ ఉండేది, ఇప్పుడైతే ఆల్మోస్ట్ సెవెంటీ టూ కేజెస్కి అయితే వచ్చేసాను. మార్నింగ్ అయితే మా సార్కి బాక్స్ పెట్టేశాను. ఇంకా బాక్స్ పెట్టేసిన తర్వాత వాకింగ్ అయితే చేస్తానన్నమాట. అంటే మార్నింగే, ఇది చలికాలంలో ఫైవ్ థర్టీకి ఫోర్ ఓ క్లాక్కి లేవాలంటే అసలు లేవాలనిపించట్లేదు. అందుకే కొంచెం లేట్గానే లేచి బాక్స్ అదంతా ప్రిపేర్ చేసి మా అమ్మాయిని స్కూల్ పంపించేసిన తర్వాత ఏదైనా ఒక డిటాక్స్ వాటర్ తాగేసి ఆ తర్వాత వాకింగ్ అయితే చేస్తున్నాను. ఇంక ఇది అయితే స్టా అదే dieting స్టార్ట్ చేసే ముందనమాట. మనం ఎప్పుడైనా కానీ dieting స్టార్ట్ చేసేయడం చేయాలి అనుకున్నప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ కానీ వన్ వీక్ ముందు నుండి బయట ఫుడ్ మొత్తం స్టాప్ చేసేసి కొంచెం హెల్తీగా ఫుడ్ తీసుకోవడం అలవాటు చేసుకున్నాం అనుకోండి. ఎప్పుడు తినేదానికంటే కొంచెం ఫుడ్ని తగ్గించి తీసుకోవడం, హెల్తీగా తీసుకోవడం, త్వరగా పడుకోవడం, ఇవన్నీ మంచిగా అలవాటు చేసుకుంటే dieting అనేది స్టార్ట్ చేసే రోజు నుండి మంచిగా చేసేయచ్చు. సడన్గా ఒకేసారి మనం చేసామనుకోండి మన బాడీ అంతా సెట్ అవ్వదు ఒకేసారి తక్కువ తక్కువగా ఫుడ్ తీసుకుంటే. అందుకే ముందు నుండే కొంచెం మంచిగా మెయింటైన్ చేయాలన్నమాట. dieting స్టార్ట్ చేస్తాం అనుకున్న ముందు నుండే. ఇంక ఇవి అయితే పెసర్లు, వాటిని అయితే అలా మొలకలు రావడానికి అని చెప్పేసి క్లాత్లో కట్టేశాను. ఇది అయితే మా డిన్ లంచ్ అనమాట. ఇది అసలు ఓన్లీ మిల్లెట్సే తీసుకోవాలి, కానీ ఇన్ని రోజులు రైస్ తిన్నాను కదా, అస్సలు తిన్ ఉండ ఉండలేకున్నానమాట. అంటే రైస్ తినాలి తినాలి అనిపించింది. అందుకే <laughs> రైస్ కూడా మళ్ళీ మిల్లెట్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ రైస్ రైస్ కూడా కొంచెం తీసుకున్నాను. ఇంకా ముందు ముందు అయితే కొంచెం మంచిగా చేయాలి. ఇంక dieting స్టార్ట్ చేసే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు వన్ అవుతుంది. ఇంక ఇప్పుడైతే లంచ్ చేసేస్తున్నాను. ఇది అయితే ఈవినింగ్ టైంలో నేనైతే కొంచెం అదే టీ అట్లాంటివి ఏం తీసుకోను. అంటే కొంతమందికి బాగా అలవాటు ఉంటుంది కదా, ఖచ్చితంగా చాయ్ తాగాల్సిందే, తాగకపోతే హెడేక్ వచ్చినట్టుగా అట్లా. నాకైతే అలా ఏముండదు. మా ఇంటికి లేదా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు లేదా మురుకులు అలా ఉన్నప్పుడు మాత్రమే నేను టీ తాగుతాను తప్ప రోజు అయితే ఏం తాగను. ఇంక రోజు అయితే గ్రీన్ టీ తాగుతాను అనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే అలా గ్రీన్ టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ని వేడి చేసేసి అది స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత అలా పౌడర్ వేసాను అనమాట. అది కొంచెం ఒక two three minutes five minutes అలా ఉండాలి, అప్పుడే కొంచెం బాగుంటుంది. ఇంకా ఇది అయితే మా ఇద్దరు అమ్మాయిల కోసం పాలు, చక్కెర వేయకుండా ఇలా అయితే బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లంలో కూడా నాటు చెక్ నాటు బెల్లం అది ఉంటుంది కదా, అది యూజ్ చేస్తే మంచిది. కానీ ప్రజెంట్ అయితే అదేం లేదు, ఇంట్లో ఉంది, ఇది అయితే వేసేసాను అనమాట. ఇంకా ఇలా బెల్లం వేసేసి మా ఇద్దరు అమ్మాయిలకైతే పాలైతే ఇచ్చేసాను. ఇంక ఇది మన గ్రీన్ టీ రెడీ అయిపోయింది. నేను ఫస్ట్ నుండి అయినా కానీ కొంచెం మంచిగానే ఫాలో అవుతాను. ఈ మధ్యలో కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల వెయిట్ లాస్ అవ్వడము, ఇంకా కొంచెం కొంచెంగా హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయి. మనం ఏదైనా కానీ అది ఎక్కువ అవ్వకుండా చూసుకోవడమే బెటరు. ఈరోజైతే మార్నింగ్ వాకింగ్ చేయడానికి కుదరలేదు, అందుకని చెప్పేసి ఈవినింగ్ టైంలో వాకింగ్ అయితే చేశాను. నేను దాదాపుగా వాకింగ్ చేసి చాలా డేస్ అయిపోయింది. ఇంకా వాకింగ్ అయితే అలా చేసేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే రోజు కూడా జొన్న రొట్టెనే తీసుకుంటాము. అంతకుముందుకైతే రోజు చపాతీ తీసుకునేది. ఈ జొన్న రొట్టె సరిగా చేయడం రావట్లేదని చెప్పేసి అప్పుడు చపాతీ తీసుకునేది. కానీ ఇంక ఇప్పుడైతే ఖచ్చితంగా అది మంచిగా వచ్చినా రాకపోయినా ఇక అదే తింటున్నాం. ఇప్పుడు కొంచెం బెటరు ఒకప్పటికంటే ఇప్పుడు. ఇంక ఇక్కడ చూసారా, నేనేమో రోబోలాగా <laughs> వాకింగ్ చేస్తున్నాను. ఇది స్పీడ్ మోషన్లో పెట్టానమాట, అందుకే కొంచెం వెరైటీగా ఉంది. ఇంకా dieting స్టార్ట్ చేసే ముందు ఒక టూ త్రీ వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ పోస్ట్ చేసేస్తాను. ఆ తర్వాత dieting వీడియోస్ అయితే డైలీ రెగ్యులర్గా మంచిగా అయితే పోస్ట్ చేస్తాను. నాకు తెలిసినవన్నీ కూడా చెప్తాను. అంటే dieting అంటే అందరికీ ఒకేలాగా సెట్ అవ్వదులేండి, ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది. కాకపోతే కొన్ని అనేది అందరికీ సెట్ అయ్యేటివే ఉంటాయి. ఇంకా ఇలా అయితే వాకింగ్ చేస్తున్నాను అనమాట. ఇది చలికాలం కదా, అసలు స్వెట్టే రావట్లేదు. ఇంకా అలా అయితే మా పిల్లల్ని చూసుకుంటూ వాకింగ్ అయితే చేశాను. ఎంతైనా ఆఫ్ ఈవినింగ్ చేసే కంటే మార్నింగే బెటర్గా ఉంటుంది.
ఈ వాకింగ్ చేయడం అయితే కన్వీనియంట్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో వాకింగ్ చేసేసిన తర్వాత మార్నింగ్ కుదరలేదని చెప్పేసి, అంటే టైం అయిపోయింది లేట్గా, ఇంకా దీపం పెట్టడం ఎందుకని చెప్పేసి ఈవినింగ్ అయితే దీపం పెట్టేసామన్నమాట. ఇంకా నైట్ టైంలో మేము ఎప్పుడు ఇలానే జొన్న రొట్టె తింటాము. ఇంక ఇలా అయితే జొన్న రొట్టె చేస్తున్నాను. ఇది కొంచెం బాగా రావట్లేదు కానీ ఇంకా ట్రై చేస్తూ ఉంటే అదే వస్తుందిలే అని చెప్పేసి ఇంకా అలా అయితే చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం వాటర్ సరిగా పెట్టలేదు, అందుకే అలా వైట్గా ఉంది. సో ఇప్పటి నుండి అయితే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి, అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంక ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.